వనపర్తి జిల్లా చిన్నంబావి మండలము లక్ష్మీపల్లి గ్రామంలో హత్య గావించబడిన శ్రీధర్ రెడ్డి కుటుంబానికి పాలమూరు రెడ్డి సేవా సమితి అధ్యక్షుడు కార్యదర్శులు ప్రగాఢ సానుభూతి తెలిపారు. శ్రీధర్ రెడ్డి మంచివాడని, వివాద రైతుడని వార్తల ద్వారా కొందరి ద్వారా తెలుసుకున్నామని, అలాంటి వ్యక్తిని తను నిద్రిస్తున్న సమయంలో కొందరు వ్యక్తులు గొడ్డలతో నరికి చంపడము హీనమైన చర్య, ఇలాంటి పని చేసేవారు పిరికి పందులని తీవ్రంగా ఖండించారు. ఏమైనా కుటుంబ తగాదాలు, భూమి తగాదాలు ఉంటే కోర్టులు, పోలీస్ స్టేషన్, గ్రామ పెద్దలు ఎన్నో గొడవలు పరిష్కారం అవుతాయని, ఇలా చంపడం చాలా బాధాకరమైనవని విషాద భావాన్ని వ్యక్తపరిచారు.
డి లింగారెడ్డి, రెడ్డి సేవా సమితి నాగర్ కర్నూలు నియోజకవర్గం అధ్యక్షుని. ఈరోజు మేము ఉదయం న్యూస్లో చూస్తే ఈ లక్ష్మీపల్లి గ్రామంలో శ్రీధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి హత్యకు గురి అయ్యిండు. ఇటువంటి హత్యలు ఎవరు చేసినా, ఎవరి ఎవరి మీద చేసినా కూడా రెడ్డి సేవా సమితి చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రాజకీయాలైనా లేకపోతే ఇతర వివాదాలు ఏవైనా సరే ఉంటే పరిష్కరించుకోవడానికి కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. కానీ అర్ధరాత్రి వాళ్ళ సొంత ఇంట్లోనే పండుకున్నటువంటి వ్యక్తిని గొడ్డలతోని నరికి చంపడం చాలా బాధాకరం. ఏ కుటుంబంలో అయినా ఒక వ్యక్తిని కోల్పోతే ఆ కుటుంబానికి చాలా సమస్యలు ఉంటాయి. ఇటువంటి చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము నియోజకవర్గంలో ఉండేటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కుటుంబాలకు ఏమైనా అన్యాయం జరిగినా సహాయమైనా మేము అండగా ఉంటాం అని ఇతరులను వేధించడము ఇది ఎటువంటిది కాదు. మేము రెడ్లకు ప్రయోజనం కోసం మేము పనిచేస్తాం. అదేవిధంగా ఇది వ్యక్తిగతమైన రాజకీయమైన కూడా ఇటువంటి హత్యలు చేయడం అది చాలా దురదృష్టకరం. చేయకుండా ఉంటే చాలా మంచిది. మేము ఆ కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తున్నాం. ఆ కుటుంబానికి సహాయంగా కూడా మేము.
కె బాలచంద్రారెడ్డి, నాగర్కర్నూలు నియోజకవర్గ రెడ్డి సంఘం సహా ఉప సహా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఉదయం చూసినటువంటి న్యూస్ ప్రకారం లక్ష్మీపల్లిలో జరిగిన ఈ హత్య చాలా దారుణంగా జరిగింది.
అతడు ఒంటరిగా పండుకున్న సమయంలో అర్ధరాత్రి వచ్చి గొడ్డలతో పైశాచికంగా నరకడం ఇది చాలా ఘాతుకంగా అన్ అనిపిస్తుంది. వివాద రహితుడైనటువంటి శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారిని మరి ఎందుకు ఏ కారణం చేత చంపబడ్డదో మరి చాలా ఇది చాలా విచారకరమైనటువంటి సంఘటన. ఈ ఇది ఎందువల్ల జరిగిందో, ఏ విధంగా జరిగిందో, జరిగినందుకు మాత్రం దీనికి న్యాయపరమైనటువంటి చర్య మరి తీసుకోవాల్సి వస్తుంది. దీనికి మేము మా నాగర్కర్నూలు నియోజకవర్గ రెడ్డి సేవా సమితి దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది.
బుసిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, పాలమూరు రెడ్డి సేవా సమితి నాగర్ కర్నూలు నియోజకవర్గము ప్రధాన కార్యదర్శి. ఈరోజు మేము ఉదయం న్యూస్లో లక్ష్మీపల్లి విలేజ్లో శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి హత్యగావింపబడడం అనేటువంటిది చూడడం జరిగింది. ముఖ్యంగా శ్రీధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి సమస్య రహితుడు, తర్వాత ఇతరులతో ఎటువంటి కాంట్రవర్సీ లేనటువంటి వ్యక్తి అనేటువంటిది మరి మీడియా ద్వారా మేము వినడం జరిగింది. చాలామంది నోర్ల ద్వారా అది విన్నాం. శ్రీధర్ రెడ్డిని ఏది ఏమైనప్పటికీ భూ వివాదమా లేకుంటే కుల వివాదమా లేకుంటే పొలిటికలా అనేటువంటిది పక్కకు పెడితే ఏది అయినప్పటికీ సమస్య దాన్ని పరిష్కరించుకునేటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. వ్యక్తిగతంగా కూర్చొని మరి పది మంది కూర్చొని కూడా సమస్య అనేటువంటిది పరిష్కరించుకోవచ్చు. అతడు నేరస్తుడైతే లా అండ్ ఆర్డర్ ఉంది శిక్షించడానికి. మరి ఒక వ్యక్తిని పడుకున్నటువంటి సమయంలో ఉద్దేశపూర్వకంగా వచ్చి గొడ్డలతో నరికి చంపడం అనేటువంటిది ఆటవిక చర్య. ఇది ఒక పాశవిక విధానంగా మేము పరిగణిస్తున్నాం. పాలమూరు రెడ్డి సేవా సమితి ముఖ్యంగా రెడ్డిలపై జరుగుతున్నటువంటి ఇటువంటి దాడిని దాడులను తీవ్రంగా ఖండిస్తుంది. నాగర్ కర్నూలు జిల్లా శాఖ, అదేవిధంగా నాగర్ కర్నూలు తాలూకా, నాగర్ కర్నూలును ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి యావత్ రెడ్డి వర్గము ఈ యొక్క హత్యను తీవ్రంగా ఖండిస్తుంది. రెడ్డి పాలమూరు రెడ్డి సేవా సమితి ఆ చనిపోయినటువంటి కుటుంబానికి ప్రగాఢ సంతుపు సంతాపాన్ని తెలియజేయడమే కాకుండా ఆ కుటుంబానికి అన్ని విధాల మరి రెడ్డి సేవా సమితి అండదండలుగా ఉంటుందని కూడా మేము తెలియజేస్తున్నాం.